శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీనందనః స్రష్టా క్షితీశ పాపనాశనః. తాత్పర్యము: జగదుత్పత్తికి తానే కారణమైనవాడు, నిమిత్త కారణమును తానే అయినవాడు, వరాహ రూపమున భూమిని ఖననము చేసినవాడు, ఉద్గాతృస్వరూపుడు, కృష్ణావతారమున దేవికి కుమారుడు, సర్వలోకములను సృజించినవాడు, భూమికి అంతకు ప్రభు, పాపములను నాశనము చేయువాడు అని అర్థం. శ్లోకము. శంఖభృత్నందకీ చక్రీ సారంగధన్వాగదాధరః రథాంగపాణిరక్షోభ్యః సర్వప్రహారణాయుధః. తాత్పర్యము: భూతాహంకార రూపమైన పాంచజన్య చక్రము, విద్యామయమైన ఖడ్గమును, మనస్తత్వాత్మకమైన సుదర్శన చక్రమును, ఇంద్రియాదృహ్యకారాత్మకమైన ధనుస్సును, బుద్ధితత్వాత్మకమైన గదను దాల్చివాడు, చక్రమును కేల దాల్చివాడు, క్షోభింపచేయు శక్యము కానివాడు, సకలాయుధములను ప్రయోగించువాడు అని అర్థము. శ్రీ సర్వప్రహారణాయుధ ఓం నమ ఇతి. శ్లోకము. వనమాలి గదీ సాంగీ చంకీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుః వాసుదేవోభిరక్షతు. తాత్పర్యము: వనమాలను, గదను, శారంగమును, చక్రమును, నందకమును, ఖడ్గమును దాల్చి వాసుదేవుడిగా విష్ణువుగా వెలుగొందు శ్రీమన్నారాయణుండు మనల అన్ని విధములా రక్షించుగాక. ఉత్తర పీఠిక. శ్లోకము. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. తాత్పర్యము: ముందు చెప్పిన రీతిగా మహాత్ముండును కీర్తనీయుండును అగు విష్ణువు యొక్క 1000 దివ్యనామములు నిశ్శేషముగా వర్ణించడమైనది. శ్లోకం. య ఇదం శృణుయాన్నిత్యం యశ్చాపి పరికీర్తయేత్ నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. తాత్పర్యం: ఈ స్తోత్రమును వినువాడును గానము చేయువాడును ఎట్టి మానవుడైనను ఈ లోకమున గాని పరలోకమున గాని కొంచెమైనను అశుభమును పొందడు. శ్లోకము. వేదాంతగో బ్రాహ్మణః స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యోధన సముద్రస్య స్యాత్ శూద్ర సుఖమవాప్నుయాత్. తాత్పర్యము: బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానమును, క్షత్రియుడు విజయమును, వైశ్యుడు సమృద్ధమగు ధనమును, శూద్రుడు సుఖమును పొందును. శ్లోకము. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్ధార్థీ చార్థమాప్నుయాత్ కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ చాప్నుయాత్ ప్రజాం. తాత్పర్యము: ధర్మమును కోరువారు ధర్మమును, అర్థమును కోరువారు అర్థమును, కామమును పొందగోరువారు కామమును, సంతానమును కోరువారు సంతానమును పడయుదురు. శ్లోకము. భక్తిమాన్ యః సదోత్థాయ శుచి సద్గత మానస సహస్రం వాసుదేవస్య నామ్నాం ఏతత్ ప్రకీర్తయేత్. తాత్పర్యము: ఎవరైనను నిద్ర లేచినంతనే భక్తితో వాసుదేవుని మనస్సునందు ధ్యానించుచు ఈ నామసహస్రమును సంకీర్తనము చేయవలెను. శ్లోకము: యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రీమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. తాత్పర్యము: ఈ సహస్రనామమును పఠించువారు విపులమగు కీర్తిని పొంది సాటివారిలో మేటి అయి అచంచలమగు ఐశ్వర్యమును అనుభవించి పరమపురుషార్థమగు మోక్షమును పొందుదురు అని అర్థము. రామజయం శ్రీరామజయం.